నమస్కారం ప్రజలారా. మా జబర్దస్త్ ఆర్కే రోజా మా నగిరి శాసనసభ్యురాలు, ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉండేటువంటి పర్యాటక శాఖ మంత్రిగా ఉండాలి కాబట్టి ఈమె ఈరోజు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మాట్లాడుతుంది కళాకారుల గురించి. ఈమె ఏం మాట్లాడుతుంది, ఏంది కథ, ఏంది కార్ఖాన అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. ఆమె ఏం మాట్లాడుతుందో విందాము, ఆ తర్వాత మనం కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా చేద్దాం ప్రజలారా. దయచేసి మీరు నాకు సపోర్ట్గా ఉన్నట్టయితే వీడియోని పూర్తిగా చూస్తారని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి, 10 మందికి చేరేట్టుగా చూడండి మన వీడియో నేను తెలియజేసుకుంటూ. సో ఒక వీడియో లేకపోదాం, మాట్లాడమా.
కోసం మా ఉషమ్మతో పాటు కళాకారులు అందరూ కూడా కదం తొక్కాలి.
అబ్బా
2024 జగనన్న వన్స్ మోర్ అన్న విధంగా
ఏమిటికి ఇంకేమున్నాయని ఉన్నాటని అమ్ముకుంటారు, ఏమున్నాయని మళ్ళా జగనన్న వన్స్ మోరు. నీ బతుకు నువ్వు నగిరిలో గెలుస్తావా గెలుస్తావా అది ఆలోచన చెయ్యి. మళ్ళా 2024 వన్స్ మోర్ జగన్ ఏమిటికని కదా, ఏమి అడకమింగనా, ఏం అడకమింగనా, ఏమున్నాయి ఇంకా మా కిడ్నీలు లివర్లు ఉన్నాయి, ఇంకా అవి కూడా అమ్ముకుంటారేమో అమ్ముకోండి.
మనమందరం కూడా జగనన్న కోసం పనిచేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇచ్చిన వాగ్దానాల్లో 99% ఎలక్షన్స్ ముందే పూర్తి చేసిన
ఘనత అంటే 99% జగన్మోహన్ రెడ్డి మొత్తం పూర్తి చేసేసాడు. ఆయన హామీలు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ఆయన మేనిఫెస్టోలో ఏదైతే ఉన్నదో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 99% పూర్తి చేసినా అంట. ప్రజలారా, ఇది అవునా కాదా అనేది మీరు కామెంట్ రూపంలో కింద తెలియజేయండి.
ఘనత కలిగిన జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా
మాకైతే లేదు, మా రాష్ట్రంలో ఉండే ప్రజలకి ఊరికి లేదు, మీకుంటుంది. మీరు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మీ మంత్రివర్గంలో ఉండే వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే మీరు చేసిన అవినీతి, అక్రమాలు, లంగా పనులు, మీరు ఎక్కడెక్కడ ఎన్నెన్ని కోట్ల రూపాయలు దండుకున్నారు, ఇవన్నీ కూడా ప్రభుత్వం మారిందంటే అవన్నీ బయటకు వచ్చాయి. మిమ్మల్ని ఎక్కడ ఏ జైల్లో మింగుతారు అనేది మీకు భయంగా ఉంటుంది. కాబట్టి మీకు మళ్ళా మీ జగన్ అనే వచ్చితే ఇంకా ఉండేటి ఇక్కడ అరో కొరో వాటిని కూడా దోచుకోవచ్చు అనే ప్రయత్నంలో మీరు ఉంటారు. కాబట్టి మీకు మళ్ళా మీ జగనన్నే రావాలమ్మా రోజమ్మ. చెప్పు.
తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రం విడిపోయినప్పుడు జగనన్న చిన్నోడు, అనుభవం లేదని chandrababu నాయుడుకి ఇస్తే
జగనన్న చిన్నోడని ఎవరు చెప్పినాడు? ఎంత వయసు ఉన్నా జగన్కో? ఏ మనిషి సన్నంగా కనపడుతున్నాడు, నేను లావుగా ఉన్నానని ఏమన్నా అనుకుంటున్నావేట? జగన్మోహన్ రెడ్డి నీకన్నా పెద్దోడు, అది తెలుసుకో ముందు. అంటే నీకు తెలిసిన విద్యలు జగన్మోహన్ రెడ్డికి తెలియకపోవచ్చు బహుశా అని నా ఒపీనియన్ కాదు, రాష్ట్రంలో ఉండే ప్రజలు అనుకుంటారు, నాదిగా తల్లా.
రాష్ట్రాన్ని ముక్కలు చేసిన chandrababu నాయుడు అప్పుల్లో ముంచేసి ప్రజలకు చేయాలంటే డబ్బు లేదన్నాడు. ఏ విధంగా వందల కోట్లు దోచుకొని హైదరాబాద్ లో దాచుకున్నాడో ఇప్పుడే
అవినీతికి కేసు పెట్టి అక్రమంగా ఆయన లోపల పెట్టినారు మీరు. అదే మీ జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఈడీ కేసులు ఉన్నాయి, ఎన్ని సిబిసిఐడి కేసులు ఉన్నాయి, ఎన్ని రోజులు? 16 నెలల పాటు జైల్లో చెప్పకూడదు తిన్నాడు. లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లూటీ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి? ఏ ఏ నగరాల్లో ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి? 9 ప్యాలెస్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి. 9 ప్యాలెస్లు. ఏం రాజారెడ్డి అమీరా? రాజారెడ్డి ఏమన్నా గతంలో ఏమన్నా అక్కడ ఏమన్నా బంగ్లాలు ఉన్నాయా పులివెందుల్లో? పందులు పట్టుకొని మేపుకుంటా ఉన్నాడు రాజారెడ్డి. రాజశేఖర్ రెడ్డి వాళ్ళ తాత పందులు మేపుకుంటా ఉన్నటువంటి చరిత్ర తెలుసుకో ఒకసారి. నీ చరిత్ర తెలియకుంటే రా నా దగ్గరికి, నేను కూర్చొని పెట్టి డిబేట్ చేస్తా ఒకరోజు. నీకు బాగా అన్నీ చెప్తా, తోమి తోమి చెప్తా నీకు. వాళ్ళు బతికేంది, వాళ్ళు ఏ విధంగా పైకి వచ్చినారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు, ఎన్ని అక్రమాలు చేశారు, ఎంతమందిని హత్యలు చేశారు, ఎంతమంది దగ్గర ఇది చేసినారు, ఎంతమంది దగ్గర భూములు లాక్కున్నారు అనేది నేను వివరంగా నీకు తెలియజేస్తా రోజా. కావాలంటే ఒక రోజు నేను దాన్ని కూడా ఒక రోజు ఒక వీడియో అయితే చేస్తా తప్పకుండా, నువ్వేం టెన్షన్ పడగాకు. chandrababu నాయుడు గారు అక్రమాలు చేశాడా, అవినీతి చేశాడా? అవినీతి చేశారా? జగన్మోహన్ రెడ్డి ఎన్ని నెలలు ఉన్నాడు జైల్లో? 16 నెలలు ఉన్నాడు. చెప్పకూడదు తింటా నువ్వు మాట్లాడతావంగా. రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఏమనుకున్నారో తెలుసా ఆర్కే రోజా నీకు? తండ్రి లేని బిడ్డ, తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళం ఒక దిక్కు, రోడ్ల బడి కాబట్టి తిరిగి మా అబ్బాయికి ఒక అవకాశం ఏంటని ఒక తల్లి, మా ముగుడికి ఒక అవకాశం ఏంటని భార్య, మా అన్నకు ఒక అవకాశం ఏంటని చెల్లి తిరిగితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు నమ్మి ఆంధ్ర ప్రజానీకం మోసపోయి ఓట్లేశారు. ఈరోజు మీకు అధికారం వచ్చిన పాపానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు మీకు అధికారం కట్టబెట్టి అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు కూడా తెలుసుకున్నారు ఆ విషయం బాగా. నువ్వు ఈరోజు ఏమి మీడియా ముందుకు వచ్చి లంగా మాటలే మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఈడ మాట్లాడంగా ఏందో
మీరు కళ్ళారా సోషల్ మీడియాలో చూసుంటారు.
సోషల్ మీడియా
మళ్ళీ కనుక ఆ దొంగలు వస్తే సంక్షేమ పథకాలు ఉండవు, అభివృద్ధి పథకాలు ఉండవు, ప్రజలకి విద్య ఉండదు, వైద్యం ఉండదు, కళాకారులకి అన్నం ఉండదు.
అమ్మా
సో
అంటే జగన్మోహన్ రెడ్డి రాకముందు ఎవరు అన్నదిల్లా? జగన్మోహన్ రెడ్డి రాకముందు ఎవరు స్కూలుకు పోలా? జగన్మోహన్ రెడ్డి రాకముందు ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ పోయి ఎవరు ట్రీట్మెంట్ తీసుకోవాలా? అంటే మీరు ఇంకేం చెప్తారంటే జగన్మోహన్ రెడ్డి వచ్చినాకనే గుడ్లేసుకొని తిరుగుతున్నారు, అందరూ బిత్తలు తిరిగేవాళ్ళు ఇంతకుముందు అని చెప్తారంగా. చెప్పండి అది కూడా పోనీ ఇంకేమి. జగన్మోహన్ రెడ్డి రాకముందు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ రోడ్ల పడి బిత్తలు తిరిగేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వచ్చినాకనే గుడ్డలు వేసుకొని ఎంగిలి ఈ సొకాయలు ప్యాంట్ వేసుకొని తిరుగుతారని చెప్పు ఇంకేమి. అది కూడా చెప్తారు ఇంకా మీరు 2 రోజులు పోతేను.
అలాంటి కష్ట పరిస్థితి మళ్ళీ రాకూడదంటే ఆ దొంగలు ఎవరైతే ప్రతిపక్షాలన్నీ ఒక్కటవుతున్నాయో వాళ్ళందరినీ కూడా హైదరాబాద్కి ప్యాక్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నిన్ను దగ్గరలో ప్యాక్ చేస్తారు, యాడికి ప్యాక్ చేసేది కూడా తెలీదు. నగిరికా, చెన్నైకా, బెంగళూరుకా, దుబాయ్కా, గోవాకా, లేకంటే వీడికి హైదరాబాద్కా, ఎక్కడికి ప్యాక్ చేస్తారో ఎక్కడికి ప్యాకప్ అవుతావో నువ్వు చెప్పాలా. 6 నగరాలు ఉన్నాయి నీకు. 6 నగరాల్లో నువ్వు ఏ నగరానికి ప్యాకప్ అవుతావో చెప్పు ముందు. chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదు ప్యాకప్ అయ్యేది. ప్యాకప్ అయ్యేదానికి జగన్మోహన్ రెడ్డి కూడా. జగన్మోహన్ రెడ్డి ఏ జైల్లో ఉంటాడన్నా చెప్పు కనీసం. నువ్వు ఎన్ని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ బతుకులకి ఏ రోజైనా మీరు చేసిన అభివృద్ధి చెప్పి ససారా అంటే మీరు ఆడ పెరిగి కట్టలు కట్టింది ఏమున్నది? ఏమీ లేదు. ఎందుకు ఊరికే ఇట్లా అట్లంగా నువ్వు ఇప్పుడు ఆడికి పోయినావు, ఏమి సందేశం ఇచ్చినావాడా? నువ్వు మాట్లాడిన దాంట్లో ఏం అభివృద్ధి ఉన్నది? మీ ప్రభుత్వంలో మేము చేసినటువంటి అభివృద్ధి దిగినని చెప్పి ఏమన్నా కనీసం ఆడేమన్నా ఒక్క నిమిషం అన్నా చెప్పినావా? ఎంతసేపటికి chandrababu నాయుడు గారు అభివృద్ధి లేదు, సంక్షేమ అంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇచ్చినామంటే మా కిడ్నీలు మాకే అమ్మి మీరు మళ్ళీ అధికారంలోకి రావాలని మీరు కోరుకుంటారా? ఏంది ఇది కథ? ఎక్కడైనా సరే నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడినావా? ఈ నిమిషాల సేపు మాట్లాడినావు నువ్వు, ఇంకా మాట్లాడినావు. ఆ దరిద్రవాన్ని ఎందుకు నేను రాష్ట్ర ప్రజలకు చూపించాలని చెప్పి ఇంతటితో నేను ముగించిన. రాష్ట్ర ప్రజలారా, ఇకనైనా ఆలోచన చేయండి. వీళ్ళు ఎక్కడైనా ప్రెస్ మీట్ కానీ ఒక మీటింగ్ కానీ ఎక్కడికి పోయినా కూడా ప్రతిపక్షాల మీద దుమ్మెత్తి పోసేదానికి మాత్రమే వీళ్ళ మీటింగులు కోట్ల రూపాయలు ఖర్చు. అంతకు మించి వీళ్ళు చేసిన అభివృద్ధి ఏదైనా ప్రజలకు తెలియజేద్దామా అనే ఆలోచన కూడా వీళ్ళు ఆలోచనలు ఎక్కడ పారు వీళ్ళు. సో ఇకనైనా సరే రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.